ఏమంటే ప్రైజులు లిస్టు తీసుకుని పైకి రండి.
హలో, జూనియర్స్ విభాగంలో బహుమతులు కైవసం చేసుకున్నటువంటి రైతు సోదరులు దయాసోదరు. మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు జూనియర్ విభాగంలో పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. శ్రీకాంత్ గారికి. జూనియర్ విభాగంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల. సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి 80,000 రూపాయల మొత్తాన్ని వెల్నేని సోమయ్య గారి జ్ఞాపకార్థం వెల్నేని శంకరరావు గారు నాగులపాడు వారు బహుకరిస్తున్నారు. వారికి గౌరవ స్థానిక శాసనసభ్యుల వారి చేతుల మీదుగా శ్రీ సత్కారం అందజేయడం జరుగుతుంది. Okay sir, thank you. Junior విభాగంలో మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని శ్రీ భ్రమర బిల్డింగ్ ఫ్యూచర్స్ గుంటూరు గల్లా రామచంద్రరావు గారు, సోమిశెట్టి ఆంజనేయులు గారు, PSR infra developer Saisri constructions Thota Srinivasarao గారు, కుప్రావూరు వారు బహుకరిస్తున్నారు. ఈ మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్రాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి తరఫున. మన పిల్లలు పుచ్చకాయల శేషాద్రి వారి తరఫున రవి గారిని స్వీకరించారు. మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని శ్రీ భ్రమరా బిల్డింగ్ పిక్చర్స్ గల్లా రామచంద్రరావు గారు బహుకరిస్తున్నారు. క్లాస్ కట్టాలి గట్టిగా. రెండో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని గల్లా రామచంద్రరావు గారు, శ్రీ భ్రమరా బిల్డింగ్ ఫీచర్స్ గుంటూరు వారు బహుకరిస్తున్నారు. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. అవునండి, గుంటూరు 2 శాసనసభ్యురాలు గల్లా మాధవి గారు వారి చేతుల మీదుగా ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. Okay sir. మూడో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని కూడా శ్రీ భ్రమరా బిల్డింగ్ ఫీచర్స్ గుంటూరు గల్లా రామచంద్రరావు గారు బహుకరిస్తున్నారు. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్, హైదరాబాద్. రా త్వరగా రా.
జూనియర్ విభాగంలో నాలుగో బహుమతిని 20,000 రూపాయల మొత్తాన్ని కూడా గల్లా రామచంద్రరావు గారు, శ్రీ భ్రమరా బిల్డింగ్ ఫీచర్స్ సోమశెట్టి ఆంజనేయులు గారు, తోట శ్రీనివాసరావు గారు, కుప్రావూరు వారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నవారు గరికపాటి శ్రీధర్ గారు, పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. నాలుగో బహుమతి అండి.
అన్నా, మీరు మాట్లాడేది
గౌరవనీయులు గౌరవ శాసనసభ్యురాలు గల్లా మాధవి గారు, శ్రీ భ్రమరా బిల్డింగ్ ఫీచర్స్ వారి ఆ బహుమతిని బహుకరించారు. ఐదో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని కూడా శ్రీ భ్రమరా బిల్డింగ్ ఫీచర్స్ గుంటూరు గల్లా రామచంద్రరావు గారు, సోమశెట్టి ఆంజనేయులు గారు, తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు వారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారు.
మీరు మాట్లాడేది వినపడుతుంది.
ఆరో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని కూడా శ్రీ భ్రమరా బిల్డింగ్ ఫీచర్స్ గుంటూరు గల్లా రామచంద్రరావు గారు, సోమశెట్టి ఆంజనేయులు గారు, తోట శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్నవారు ఎరసాని సుబ్బయ్య గారు, పమిడిమర్రు, నర్సరావుపేట మండలం, పల్నాడు జిల్లా. రాపోయారు మీరు. ఏడవ బహుమతి 8,000 రూపాయల మొత్తాన్ని కూడా శ్రీ భ్రమరా బిల్డింగ్ ఫీచర్స్ గుంటూరు గల్లా రామచంద్రరావు గారు, కొప్పురావూరు వారు బహుకరిస్తున్నారు. ఏడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లి. తీసుకో. ఓకే, తీసుకో. ఎనిమిదవ బహుమతి 6,000 రూపాయల మొత్తాన్ని కూడా శ్రీ భ్రమరా బిల్డింగ్ ఫీచర్స్ గుంటూరు గల్లా రామచంద్రరావు గారు, సోమశెట్టి ఆంజనేయులు గారు, టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నవారు కాకర్ల సురేష్ బాబు గారు, నాదెళ్లవారిపాలెం. మోనో తీసుకో, ఎవరో ఒకరు తీసుకోండి. శ్రీకాంత్ గారు తీసుకుంటున్నారు.
అదేవిధంగా సీనియర్స్, ఓకే, సీనియర్స్ విభాగంలో బహుమతులు బహుకరిస్తున్నారని రావాలండి త్వరగా. సీనియర్ విభాగంలో విజేతలు రావాలండి త్వరగా. పిలిచేయమంటారా? ఓకే. సీనియర్ విభాగంలో మొదటి బహుమతి 80,000 రూపాయల మొత్తాన్ని వెల్లేని స్వామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శంకర్రావు గారు నాగులపాడు పెదనందిపాడు మండలం వారు బహుకరిస్తున్నారు. వారు రావాలి ముందుకి. ఈ బహుమతిని కైవసం చేసుకున్నవారు ఆర్కే బుల్స్ సత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చెన్నూరు మండలం బాపట్ల జిల్లా వారు. పెద్దలు గౌరవ స్థానిక శాసనసభ్యులు ఆహ్వానితుల చేతుల మీదుగా ఆ బహుమతిని బహుకరిస్తున్నారు. రెండో బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని రఘు అమ్మ కోల్డ్ స్టోరేజ్ మరకొండ రామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మరకొండ జగన్మోహన్ రావు గారు నిమ్మగడ్డ వారి పాలెం వారు బహుకరిస్తున్నారు. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. సీనియర్స్ విభాగంలో రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు ఎస్ఎస్ఆర్ బుల్స్ గౌరవ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి తరఫున రామా సౌపారు రాముడు రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు ఎస్ఎస్ఆర్ బుల్స్
కట్టేందుకు అది
సుబ్బారెడ్డి వచ్చారు. సుబ్బారెడ్డి తీసుకుంటున్నారు. రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, ఏఎస్పీ గారు. ఈ రెండో బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని రఘురామ కోల్డ్ స్టోరేజ్ మరకొండ రామయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మరకొండ జగన్మోహన్ రావు గారు నిమ్మగడ్డ వారిపాలెం వారు బహుకరించారు. మూడో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని కోయి సుబ్బారావు గారు కిడ్స్ ఇంజనీరింగ్ కళాశాల కిడ్స్ అక్షర్ వింజనంపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు. ఈ ప్రత్యేకత ఏంటంటే ఈరోజు మొదటి బహుమతిని, రెండో బహుమతిని, మూడో బహుమతిని కైవసం చేసుకున్నటువంటి మూడు జతల్లో కూడా మన ఈ గ్రామానికి, మన ఈ పోటీలకి నిర్వాహకులు పమిడి అజయ్ చౌదరి గారి దగ్గర శిక్షణ పొందినటువంటి గిత్తలు ఆ మూడు కూడా.
చాలా సంతోషం అండి, గ్రామానికి మంచి పేరు ప్రఖ్యాతులు. నాలుగో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని పాలేటి వీరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పాలేటి వెంకయ్య గారు బహుకరిస్తున్నారు, తిక్కిరెడ్డిపాలెం వారు. ఈ నాలుగో బహుమతిని, ఐదో బహుమతి రెండు కూడా ఇద్దరు రెండు జతల వారు సమానంగా లాగి రెండు జతలు పంచుకోవాలండి. 4, 5 బహుమతులు. నాలుగో బహుమతి 30,000 రూపాయలు, ఐదో బహుమతి 20,000 రూపాయలు మొత్తాన్ని గుంటుపల్లి హనుమంతరావు గారు, విజయ మారుతి టీఎంసీ పుల్లడిగుంట వారు, పాలేటి వెంకయ్య గారు బహుకరిస్తున్నారు. ఈ రెండు బహుమతులు కైవసం చేసుకున్నారు గాయం శ్రీధర్ రెడ్డి గారు, సృజన్ రెడ్డి గారు మఠంపల్లి. అదేవిధంగా MKM BULLS మేకా కృష్ణమోహన్ గారు, మక్కిన కోటేశ్వరరావు గారు టంగుటూరు. వారు రెండు జతల వారు ఒకేసారి రావాలి. 4, 5 సరి సమానంగా పంచుకోవాలండి. రావయా.
అన్నా చెప్పునా? ఉన్నాడు, ఆడున్నాడు, చెప్పు.
ఆరో బహుమతి 15,000 రూపాయలు మొత్తాన్ని ఎర్రం రాజశేఖర్ గారు, యశ్వంత్ గారు, దొండపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ ఆరో బహుమతిని కైవసం చేసుకున్నవారు పావులూరు వీరాస్వామి సోదరు గారు, బల్లికురవ రావాలండి. పావులూరు వీరాస్వామి సోదరు గారు లేడండి, అంజయ్య లేడు, తీసుకోండి మనోళ్ళు ఎవరన్నా వారికి అందజేయండి.
సుబ్బారెడ్డి చెప్పాలా తీసుకోమనని? అంజయ్య తీసుకున్న తీసుకున్నారు అంజయ్య అన్న.
ఏడో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు డాక్టర్ నల్లమోతు వీరయ్య సోదరి గారి జ్ఞాపకార్థం వారి యొక్క సోదరుడు గొట్టుముక్కల రాంబాబు గారు కాకుమాను వారు బహుకరిస్తున్నారు. ఈ ఏడో బహుమతిని కైవసం చేసుకున్న వారు ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా. ఎం రామసుబ్బారెడ్డి గారు, ఎం రామసుబ్బారెడ్డి గారు. ఎనిమిదవ బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని కల్లూరు పెదరామూర్తి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకట సుబ్బయ్య గారు గనికపూడి వారు బహుకరిస్తున్నారు. ఈ ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు కారసాని దివాకర్ రెడ్డి గారు, రెడ్డిపాలెం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా. స్వీకరించాలండి. కల్లూరు పెదరామూర్తి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకట సుబ్బయ్య గారు గనికపూడి వారు బహుకరించారు ఆ బహుమతిని. Thank you sir. ఇంతటితో బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమం పూర్తయింది.
జాగర్లమూడి శ్రీనివాసరావు గారు, సన్నాఫ్ నాగేశ్వరరావు గారు, పాలపాడు కాంబినేషన్ చామలముడి, పల్లపాడు చామలముడి కాంబినేషన్ వారు 5,116 రూపాయల మొత్తాన్ని యొక్క
నందమూరి తారక రామారావు మెమోరియల్ అన్నదాత సుఖీభవ కార్యక్రమం లాగానే మేము ఒక పండగలాగా జరుపుకున్నాం. దీనికి సహకరించినటువంటి మా ప్రియతమ నాయకులు శాసనసభ్యులైనటువంటి బోల రామాంజనేయులు గారికి, అట్లాగనే 1 ఎమ్మెల్యే అయినటువంటి నజీర్ గారికి, మా గల్లా మాధవ్ గారికి, రామచంద్ర గారికి, ఈ కార్యక్రమానికి జయప్రదం చేయడానికి సహకరించినటువంటి డోనర్స్ కానీ, అట్లాగనే పార్టీ నాయకులకు కానీ, కూటమి ప్రభుత్వం అందరికీ కూడా పేరు పేరున మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇట్లాంటి కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరం నిర్వహిస్తామని మేము అందరికి తెలియజేసుకుంటూ మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై హింద్.
ఆఫ్ చేయి.